M Prasanna, BJP Telangana మహిళా ఆఫీస్ సెక్రటరీ. నమస్కారం ప్రసన్న గారు.
నమస్తే సార్.
గత 3 నెలలుగా తెలుగు రాష్ట్రాలలో అవినీతి దందాతో ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు మొత్తం విచ్చలవిడి దందాకి తెరలేపారు. IT దాడులు జరిగినా బుద్ధి రాదు. మహిళా కమిషన్ చైర్మన్ వెళ్ళి అక్కడ తనిఖీలు చేసిన బుద్ధి రాదు. కానీ ఒక మహిళగా మీ బీజేపీ పార్టీ తరపున మిమ్మల్ని 2 క్వశ్చన్స్ అడుగుతున్నాను. నిజంగా జైల్లో అయితే ఒక లేడీస్ బ్యారెక్ సెపరేట్గా ఉంటుంది, జెంట్స్ బ్యారెక్ సెపరేట్గా ఉంటుంది. కానీ ఇక్కడ శ్రీచైతన్య కానీ కార్పొరేట్ కాలేజీలు చేస్తున్న వైనం ఏంటంటే ఒకే క్యాంపస్లో అక్కడ టైమింగ్స్ పెట్టి లేడీస్కి బాయ్స్కి ఒకే టాయిలెట్స్ కానీ వాష్రూమ్స్ ఉంటాం. వాళ్ళకి ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా పట్టించకపోవటం, నాసిరకం ఫుడ్స్ పెట్టడం, ఆ కిచెన్ మీద కంట్రోల్ ఉండకపోవటం, అక్కడ ఎక్కడా కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు ఉండడం, ఎంటైర్ ఆ హాస్టల్కే పర్మిషన్ ఉండదు, జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్ ఉండదు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు పర్మిషన్ ఉండదు, అలాగే R&B వాళ్ళది కూడా పర్మిషన్ ఉండదు. మొత్తం ఒక వైట్ దందా, అందరికీ తెలుసు. పేరెంట్స్కి మాత్రం వెళ్ళి ప్రశాంతంగా ఒక సూట్ కేసులో బట్టలు సదిరి ఒక 3 లక్షలు కట్టి ఒక జైల్లో పెడితన్న తిరిగి వస్తాడా శిక్ష అనుభవించాక. కానీ ఈడు చదువు అయ్యే లోపల వస్తాడా రాడా ఆ పైవాడికి ఆ పిల్లవాడికి తెలుసు. ఏమంటారు దీని గురించి మీరు?
ముందుగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ కార్పొరేట్ దందా గురించి జనాల్లోకి ఇంత బాగా తీసుకొని వస్తున్న Prime9 మేనేజ్మెంట్కి మరియు సత్యనారాయణ సార్కి, చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారాలు.
Thank you.
ముందుగా నేను ఒకటి, మా బీజేపీ పార్టీ తరపున మా మద్దతు మీకు ఎప్పుడు ఉంటుంది సార్.
Yes,
మేము కూడా మా బీజేవైఎం మరియు మా విద్యాశాఖలు మరియు మా మహిళా మోర్చా టీం అందరము విజిట్ చేసి మేము కూడా అక్కడ జరుగుతున్న అన్యాయాల్ని బయట తీసుకొని వస్తున్నామని ఈ వేదికగా నేను చెప్తున్నాను.
ఓకే,
ముందుగా సార్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అంటే ఒక టెంపుల్, అదందరికీ తెలుసు. సో అలాంటి టెంపుల్తో ఈరోజు బిజినెస్ చేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
yes,
నేను ఈ మీడియా ద్వారా ఒకటే ప్రశ్నిస్తున్నాను సార్, మీ పిల్లలైతే మాత్రం మీరు ఇలాంటి ఫుడ్ పెడతారా? ఇలాంటి ఎన్వైరన్మెంట్లో మీరు వాళ్ళని పెంచుతారా? ఇలాంటి ఇంత వర్స్ట్గా ఉన్న మేనేజ్మెంట్ దగ్గర ఎవరు వారి పిల్లల్ని పెట్టాలనుకుంటారు సార్?
yes,
లక్షల్లో ఫీజు కడుతున్నారు. కానీ ఈరోజు మనం చూస్తే పిల్లల స్థితిని చూస్తే చాలా బాధాకరంగా ఉంది. అసలు వాళ్ళు తినే ఫుడ్, నిన్న రీసెంట్గా మీరు చూస్తే కమిషనర్ మేడం విజిట్ చేసినప్పుడు అక్కడ పప్పు, దాల్, రైస్ అవన్నీ పాడైపోయినవి పిల్లల్ని సర్వ్ చేస్తున్నారు, పిల్లలకి సర్వ్ చేస్తున్నారు.
yes,
so అలాంటి ఫుడ్ మనం మన పిల్లలకి పెడతామా?
yes,
లేదు. రీసెంట్గానే కాదు సార్, ప్రీవియస్ కూడా ఎన్నోసార్లు ఫుడ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ రైడ్ చేయడం జరిగింది. ఎన్నోసార్లు యాజమాన్యానికి నోటీస్ కూడా ఇచ్చారు.
yes,
అయినా కానీ వాళ్ళు నో చేంజ్.
yes,
ఇంకా చెప్పాలంటే డే బై డే ఇంకా వర్స్ట్గా అయిపోతున్నారు.
yes,
మనం చూస్తే గనక వీడియోలో లేకపోతే అక్కడ జరిగిన సిచ్యువేషన్ బట్టి అక్కడ స్టాఫ్కి అడిగితే అన్ని ఇర్రిలవెంట్ ఆన్సర్స్ ఇస్తున్నారు. అసలు దేనికి సంబంధం లేని ఆన్సర్స్ చెప్తున్నారు. మేము వద్దని చెప్తున్నాము, అయినా వాళ్ళు చేస్తున్నారు, అలా అని బ్లేమ్ చేస్తున్నారు.
Yes.
ఇంకా చూస్తే కనుక వాష్రూమ్ ఎక్కడైనా కానీ సార్ మేల్ ఫీమేల్ అని సపరేట్గా ఉంటుంది, ఎక్కడ మనకి కంబైన్ అనేది ఉండదు. కానీ ఆ హాస్టల్స్లో చూస్తే సెక్యూరిటీ వాళ్ళు, క్యాటరింగ్ చేసే వాళ్ళు, మెయిల్ స్టాఫ్, ఫీమేల్ స్టాఫ్, బయట నుంచి వచ్చే బాయ్స్ అందరూ ఈక్వల్గా యూజ్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్? అలాంటి ప్లేస్లో ఒక అమ్మాయిలకి సెక్యూరిటీ ఎలా ఉంటుంది? ఇన్స్టిట్యూట్ అంటే భద్రత కల్పించాలి. హాస్టల్స్లో అసలు అలా ఉంటే మన పేరెంట్స్ అయినా ఆలోచించాలి ఎంతవరకు అది సెక్యూరిటీస్ వైజ్గా అది ఎంతవరకు కరెక్ట్ అని. ఇంకొకటి సార్, కిచెన్ విషయానికి వస్తే అన్హైజీనిక్ ఫుడ్ మరియు అక్కడ వాడే ఐటమ్స్ కూడా ఎక్స్పైరీ డేట్ అయ్యే ఐటమ్స్ మరియు టేబుల్స్, చైర్స్ అన్నీ చూస్తే ఒక 15-20 డేస్ నుంచి అక్కడ క్లీనే చేయలేదు. అలాంటి ఇంత లక్షలు పే చేసి అలాంటి ఫుడ్ తినాలి లేకపోతే అలాంటి ఎన్వైర్న్మెంట్లో ఉండాలి అంటే ఆ పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి? వాళ్ళు ఎంత బాధపడకపోతే కమిషన్కి మెసేజెస్ పెట్టి అడ్రస్లు ఇచ్చి మరీ, మేడం ప్లీజ్ విజిట్ చేయండి, మా సిచ్యువేషన్ ఇలా ఉంది, మీరు పర్సనల్గా వచ్చి చూసి మాట్లాడండి మ్యామ్ అని 1-2 కాదు సార్, దాదాపు వందల మెసేజెస్ వెళ్ళాయి. ఈరోజు హైదరాబాద్ గల్లీ గల్లీకి ఎన్నో రకాలు ఇల్లీగల్ ఇన్స్టిట్యూషన్స్ మరి ఇల్లీగల్ హాస్టల్స్ రన్ అవుతున్నాయి. నేను ఈ Prime9 వేదిక ద్వారా గవర్నమెంట్కి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, అలాంటి ఇల్లీగల్ ఇన్స్టిట్యూట్స్ అయినా లేకపోతే హాస్టల్స్ని ఇమ్మీడియట్గా క్లోజ్ చేయాలి సార్. Because పేరెంట్స్ని అలౌ చేయట్లేదు. హెల్త్ బాగాలేదంటే బయటికి వెళ్ళి ఫుడ్ తీసుకొని రావడానికి కూడా లేదు. ఇన్ఫ్యాక్ట్ ఆడపిల్లల్ని చాలా, నేను అనకూడదు, అబ్యూజ్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారంట Male professors అయినా మేల్ ప్రిన్సిపల్స్ అయినా.
Okay. Yes.
And ఇంకొక విషయం సార్, ఎక్స్క్యూజ్ మీ, ఇంకొకటి విషయం నేను ఒక మాట క్లియర్లీ చెప్పాలనుకుంటున్నాను గవర్నమెంట్కి. మనము ఎన్నో రకాలుగా సారీ సార్, లైసెన్స్ లేని హాస్టల్స్ రన్ అవుతున్నాయి. సో అలాంటి లైసెన్స్ లేని హాస్టల్స్ని ఇమ్మీడియట్గా బ్యాన్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను సార్.
Yes. Yes. కానీ ఒకటి చెప్పండి, యాజ్ ఏ మహిళగా నిజంగా అక్కడ ఈ దందా జరుగుతుంటే మీరు ఒక మన నేరేళ్ల శారదా మేడం చేసిన విజిట్ ఒకటే మీకు తెరపైకి వచ్చింది, కానీ ఎంటైర్ తెలంగాణ, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో సేమ్ భాగోతం హాస్టల్లో నడుస్తుంది. దీన్ని ఏమీ మనం కప్పిపుచ్చవలసిన అవసరం లేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్రసన్న గారు, ఒక మాదాపూర్దే బయటకు వస్తేనే మీరు ఎంత మనం అందరూ గగ్గోలు పెట్టి అక్కడ జరిగిన దాన్ని సభ్య సమాజం సిగ్గుపడేలాగా మీడియాలు Prime9 చూపిస్తున్నా కూడా నిజంగా ఈ మీ Prime9 మీ ద్వారా కానీ ఇక్కడ ఉన్న క్రాంతి కుమార్ గారి ద్వారా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏకదాటిగా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ అయితే తెల్లవారుజామున 5 గంటలకు మొదలు పెడతారు.
ఇంకొకటి సార్,
ఎందుకంటే సమాచారం ఇవ్వకుండా మీ మీద దాడి చేస్తే మీ కంపెనీలు మీ ఇళ్లపై ఎలా అయితే దాడి చేస్తారో, ఎంటైర్ తెలుగు రాష్ట్రాల్లో ఒక టీంని ఫామ్ చేసి కనుక దాడి చేస్తే సాయంత్రానికల్లా అన్ని హాస్టల్స్ మూసేయచ్చు. ఏ హాస్టల్ కూడా తెరిచి ఉండడానికి అనుమతించబడవనే స్థితిలో అక్కడ దందా నడుస్తూ ఉంటుంది. ఏమంటారు బీజేపీ పార్టీగా మీరు?
సార్, ఇప్పుడు చూసుకుంటే ఎన్నోసార్లు నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎస్
మన గవర్నమెంట్ కావాలంటే అన్నిటిని ఇమీడియట్లీ క్లోజ్ చేయొచ్చు, కానీ చేయట్లేదు.
ఎస్ ఎస్ కారణం ఎవరిది తప్పు?
దాన్ని మేము ప్రశ్నిస్తున్నాము.
ఎవరిది?
తప్పు ఎవరిది అంటే ఇప్పుడు యాజమాన్యాన్ని మనము యాజమాన్యాన్ని తప్పు, గవర్నమెంట్ కూడా తప్పు సార్.
పేరెంట్స్ తప్పు లేదా?
Because
parents తప్పు లేదా?
పేరెంట్స్ కూడా తప్పు ఉంది సార్. ఎందుకంటే పేరెంట్స్ ఈ రోజుల్లో లక్షల ఫీజు ఇచ్చి అక్కడ పిల్లలకి ఎలా ఉంది, కన్వీనియంట్గా ఉందా లేదా, పీస్ఫుల్ మైండ్తో వాళ్ళు చదువుకోగలుగుతున్నారా లేదా.
Yes
ఒక విషయం సార్, ఎన్వైరన్మెంట్ ఇలా ఉంటే ఏ పిల్లలు పీస్ఫుల్గా చదువుకోగలుగుతారు sir?
yes yes yes
So parents కూడా ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో జాయిన్ చేసే ముందు ఒకటికి 4 సార్లు ఆలోచించాలి సార్. అసలు మనకి మనం ఒక మిస్కన్సెప్షన్లో ఉన్నాం. ఏంటి అంటే లక్షల డబ్బులు కట్టే దగ్గరే మనకి ఎడ్యుకేషన్ మంచి దొరుకుతుంది అని ఒక భావనలో మనం ఉంటున్నాము.
భ్రమ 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 మాయ మాయా భ్రమ అనొచ్చు.
బట్ అది మాయ మాయ అనొచ్చు సార్.
Yes yes
so నేను చెప్పేది ఏంటంటే అలాంటి పీస్ఫుల్ లేని ప్లేస్లో మరియు అంత ఒత్తిడికి లోనయ్యేటప్పుడు పిల్లలకి చదువు అంత అనుకున్నంత బాగా ఎక్కదు సార్. అదొక pressure సిచ్యువేషన్లో వాళ్ళు ఉంటున్నారు.
yes yes yes
so అందుకనే పేరెంట్స్ కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించాలి, అలాంటి సంస్థలో వెయ్యాలి లేదు. ఈ రోజు అదే పేరెంట్స్ కనుక అంత ఆలోచించుంటే ఇంత ముందుకు వెళ్ళేది కాదు విషయం కూడా.
okay yes yes మీతో మాట్లాడతాను ప్రసన్న గారు, ఒక్క నిమిషం చెప్పండి.